Hi viewers, ఈరోజు సాక్షి పత్రిక పొజిషన్ ఎలా ఉంది అంటే, అందులో ఆల్మోస్ట్ అశుద్ధపు వార్తలే ఉంటాయి, అసత్య ప్రచారాలు ఉంటాయని చెప్పేసి టీడీపీలు అంటూ ఉంటారు. నేనైతే అదైతే చూడను, ఎందుకంటే అసలే ఈ మధ్యకాలంలో వస్తున్న వార్తలు చెత్త చెదరాలు చూసి చిరాగ్గా ఉన్నటువంటి మనకి, మన బుర్రకి ఇంకా సాక్షి పిచ్చెక్కిపోయింది అనమాట. దాని జోలికి పోను. మా ఇంటికి వచ్చి ఫ్రీగా వేస్తాను కూడా చెప్పున్నారు, నెల ఫుల్లీ అడ్వాన్స్ కాంప్లిమెంట్ సమయం వద్దురా బాబు అని పంపించాను. ఇలా కొన్ని చోట్ల సాక్షిని ఏం చేస్తున్నారంటే, జనాలు నలుగురు పోయే చోట ఆడ పేపర్ పెట్టేసి వెళ్ళిపోవటం, ఇంకొన్ని చోట్ల ఫ్రీగా ఇవ్వటం, ఇలా చేస్తూ చివరికి టీ కొట్లు వాటి దగ్గర వీటి దగ్గర ఏం చేస్తున్నారు, ఏకంగా కింద అంటించేస్తున్నారు. ఆ రోజు పేపర్ తీసుకుని అంటించేస్తున్నారు. అలా ఒక ఆమె చూసి చిరాకు పుట్టి చించి అవతల పడేసి. ఈరోజు పొజిషన్ ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భయంకరంగా వాలంటీర్లతో, సచివాలయ సిబ్బందితో, వాళ్ళతో వీళ్ళతో కొనిపించేసి లక్షల సర్క్యులేషన్ పెంచేసుకొని అడ్డదిడ్డంగా యాడ్లతో డబ్బులు ఇది చేసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, యాడ్లు రాక సర్క్యులేషన్ వచ్చేసి దిగజారిపోయేటానికి పిల్లోడు ముడ్డు తోటం కూడా దీన్ని వాడతలు ఇప్పుడు. ఎందుకంటే దాని గ్రాఫైట్ అంటుకుని ఉండిద్ది, అది ఏ పేపర్ అయినా సరే కరెక్ట్ కాదు. అండ్ నూనె పదార్థాలు ఏవి కూడా ఇటువంటి వాటిలో ఎట్టి తినకండి, చాలా చాలా ప్రమాదకరం. గతంలో నేను చెప్పుకున్నా. ఈ షాపు దగ్గర అంటిస్తే చించి అవతల పడేస్తా ఉన్నారు. వీడు అటాచ్ చేస్తాను చూడండి, మీకు అర్థమవుతుందా? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మన అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, జాబులో ఉన్నా జాబులో లేకపోయినా, బతుకున్నా చచ్చినా, మన గురించి ఎవరన్నా మాట్లాడాల్సి వస్తే పద్ధతిగా మాట్లాడాలి. అంటే దాని అర్థం మనం పద్ధతిగా ఉండాలి.
రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తా ఉంది, మనకు జరిగే మంచి జరగకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది. మీరు ఆ సాక్షి పేపర్ చూస్తా ఉంటారు, నిద్ర లేస్తే విషం కప్పుతున్నారు, విషం కప్పే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు ఏమనలేకపోతే నాకైతే అర్థం కాల. వాళ్ళు మీరు నమ్మరు. నేనేమంటున్నానంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఉంది. ఇలాంటి దుర్మార్గులు చేసే పని వల్ల మన రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తా ఉంది, మనకు జరిగే మంచి జరగకుండా పోయే పరిస్థితి వస్తా ఉంది.